మనం దేవరహస్యాల్లో పంచభూత స్థానాలందే అన్నిటినీ చెప్పుకునే క్రమంలో ఈరోజు ప్రత్యేకించి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ పద్దెనిమిదవ అధ్యాయంలో ఒకటి చెప్పారు. శరీరం వాక్ మనోభిః కర్మ ప్రారబ్ధతే నరః న్యాయం వా విపరీతం వా పంచైతే తస్య హేతవః. అధిష్టానం తథాకర్త కరణం చ పృథక్విధం వివిధాచ పృథక్ చేష్ట దైవం చ ఏవ అత్ర పంచమం అంటారు. అంటే అర్జున, న్యాయసమ్మతమైన విచారమునకు కానీ, సత్యమైన బ్రహ్మ విచారమునకు కానీ, విపరీతమైన లౌకిక విచారమునకు కానీ, స్థూలదేహము చేత కానీ, వాక్కు చేత మనసు చేత కూడా నరుడు ఏ కర్మను ప్రారంభిస్తాడో ఆ కర్మకైనా కూడా ఈ ఐదే కారణములు కనుక ఈ ఐదు స్థానముల యందే ప్రస్థానత్రయ అంశములన్నింటినీ బోధించాలి అని చెప్పారు. అంటే అధిష్టానము, కర్త, కరణము, పృథక్ చేష్ట, దైవం. మరి దైవం ఎక్కడయ్యా అంటే దైవాన్నే అదృష్టము అంటారు. దైవాన్ని స్థూల శరీర స్థానము జలస్థానమైనటువంటి నోటి దగ్గర చెప్తారు. పృథక్ చేష్ట అంటే సూక్ష్మ శరీర స్థానము ఆకాశ స్థానమైనటువంటి చెవి దగ్గర చెప్తారు. కరణము అంటే కారణస్థానము అగ్నిస్థానమైనటువంటి నేత్రము దగ్గర బోధిస్తారు. కర్త అంటే మహాకారణము పృథివీ స్థానము శ్వాస సంచరించే స్థానం దగ్గర చెప్తారు. అధిష్టానము అంటే కంఠస్థానము వాయుస్థానము కైవల్యము దగ్గర చెప్తారు. అలాగే విద్యా విన వినయ సంపన్నుడైనటువంటి బ్రాహ్మణుణ్ణి స్థూల శరీరము జలస్థానమైనటువంటి నోటి దగ్గర బోధిస్తారు. అలాగే గోవు మనస్సే గోవు కాబట్టి గోవుని సూక్ష్మ శరీర ఆకాశస్థాన చెవి దగ్గర చెప్తారు. ఏనుగు అంటే ఆ శ్లోకం ఏదైతే ఉందో పద్దెనిమిదో అధ్యాయం, ఏనుగు అంటే అజ్ఞానానికి చిహ్నం కాబట్టి హస్తిని అనేటువంటి ఏనుగును కూడా కారణ శరీరము అగ్నిస్థానమైనటువంటి నేత్రం దగ్గర బోధిస్తారు. ఇక కుక్క ఇటు ప్రపంచం వైపు అటు పరమాత్మ వైపు రెండు వైపులా వెళుతుంది కాబట్టి కుక్కని మహాకారణము పృథివీ స్థానము శ్వాస సంచరించే స్థానమునందరూ చెప్తారు దీన్ని. అలాగే కుక్క మాంసమును వండుకొని తినుట అంటే ధ్యానము ద్వారా యోగ సమాధి చేత ఈ శ్వాసను కూడా ఎవడైతే కైవ కైవల్యాన పక్వం చేస్తాడో దాన్ని అధిష్టానమైనటువంటి కైవల్యమైనటువంటి వాయుస్థాన కంఠస్థానమున చెప్తారు. అలాగే ఐదవ అధ్యాయం భగవద్గీత పద్దెనిమిదవ శ్లోకంలో పత్రం పుష్పం ఫలం తోయం అంటే పుష్పాన్ని నోటి దగ్గర, పత్రాన్ని చెవి దగ్గర, ఫలాన్ని నేత్రము దగ్గర, నీరుని శ్వాస సంచరించే స్థానము దగ్గర, ఈ నాలుగిటిని భుజించుట అనేది కంఠస్థానము కైవల్య స్థానము దగ్గర చెప్తారు. అలాగే కోశాల దగ్గరికి వెళ్తే విజ్ఞానమయ కోశాన్ని స్థూల శరీర స్థానము జలస్థానము దగ్గర, మనోమయ కోశాన్ని సూక్ష్మ శరీరము ఆకాశ స్థానము దగ్గర, ఆనందమయ కోశాన్ని కారణ శరీర స్థానము అగ్నిస్థానము నేత్రము దగ్గర, అన్నమయ కోశాన్ని మహాకారణము పృథివీ స్థానము శ్వాస సంచరించే స్థానము దగ్గర, ప్రాణమయ కోశాన్ని ప్రాణమునకు ముఖ్యమైన ఉదాన వాయు స్థానము కంఠస్థానమునందు చెప్తారు. అలాగే ఓంకారంలోకి వెళ్తే మనం చెప్పుకున్నాం, అకారము సత్వగుణము జాగ్రత్తావస్థ స్థూల శరీర స్థానమైనటువంటి నోటి దగ్గర, ఉకారము రజోగుణము స్వప్నావస్థ సూక్ష్మ శరీరము ఆకాశ స్థానమైనటువంటి చెవి దగ్గర, మకారము తమోగుణము సుషుప్తి కారణ శరీరమైనటువంటి నేత్రస్థానము దగ్గర, అర్ధమాతృక శుద్ధ సాత్విక ప్రకృతి మహాకారణము తురీయం దగ్గర చెప్తారు. ప్రత్యేగాత్మను పరమాత్మను శుద్ధ బ్రహ్మమును కంఠస్థానము వాయుస్థానము దగ్గర ఉదాన వాయుస్థానము దగ్గర చెప్తారు. ఇలా పంచభూత స్థానాల యందే అన్నిటినీ గురువులు అతి రహస్యముగా తమ శిష్యులకు ఉపదేశిస్తారు.